Praise the Lord everyone. John Knox స్కాట్లాండ్లోని Gifford gate నందు 1513వ సంవత్సరంలో జన్మించెను. ఈయన తల్లిదండ్రులు ఇద్దరు కేథలిక్కులు. వీరు తెలివైనవారు మరియు ధనికులు. జాన్ నాక్స్ లాటిన్ మరియు గ్రీకు చదివెను. గ్లాస్గోలోని విశ్వవిద్యాలయములో 8 సంవత్సరములు చదివి MA డిగ్రీని సంపాదించెను. చదువు పూర్తి కాగానే తత్వశాస్త్రమును బోధించు ఉపాధ్యాయుడిగా అదే కళాశాలలో పనిచేసెను. జాన్ నాక్స్ తన 25వ సంవత్సరంలో దేవుని సేవకు యాజకుడిగా నియమింపబడెను. ఈ క్రొత్త పదవిలో ఇతడు స్కాట్లాండ్లోని రోమన్ సంఘము ఎంతగా పాడయ్యనో చూడగలిగెను. బైబిల్ను ఎక్కువగా చదువుచుండెను. ఇట్లు 7 సంవత్సరములు గడిపెను. ఇతడు సంఘము యొక్క స్థితిని గుర్తించి దానిలోని తప్పులను ఖండించవలెనని ఆశించెను. కానీ అట్లు చేసిన తాను మరణమునకు గురి కాగలనని గ్రహించి ఆ సంఘమును వదిలిపెట్టెను. ఎక్కువ సమయం బైబిల్ చదువుట ఎందును ప్రార్థించుట ఎందును గడిపెను. జాన్ నాక్స్ ప్రభుని చిత్తము కొరకై ప్రార్థించుచూ ఉండెను. ఆ రోజులలో జార్జీ అను ఒక ప్రసంగికుడు రోమన్ కేథలిక్ సంఘం యొక్క దుష్టత్వమును గూర్చి ఖండించుచుండెను. జాన్ నాక్స్ అతని యొద్ద చేరి మరి అనేక సువార్త సత్యములను నేర్చుకొనుచుండెను. జాన్ నాక్స్ సేవకునిగాను సహాయకునిగాను జార్జీకి తోడ్పడుచుండెను. అనేకసార్లు జార్జీతో పాటు వెంట వెళ్ళేడివాడు. ఒకసారి జార్జీని పట్టుకొని కాల్చివేయుటకు తీసుకొని పోయి చంపివేసిరి. అలాగూ జార్జీ క్రీస్తు కొరకు హతసాక్షి అయ్యెను. జాన్ నాక్స్ను కూడా పట్టుకొనవలెనని ప్రయత్నించుచుండగా అతడు ఒక స్థలము నుండి మరొక స్థలమునకు మారుచు చివరికి జర్మనీకి వెళ్ళవలెనని ఆశించెను. కానీ అతని స్నేహితులు అక్కడే ఒక భవనంలో ఉండమని కోరిరి. 1547వ సంవత్సరంలో తనతో కొందరిని తీసుకువెళ్ళి ఆ భవనంలో ఉండెను. అక్కడ కొన్ని కుటుంబముల వారికి చదువు చెప్పేడివాడు. అయితే తనను వెదుకుచున్న వారని తెలుసుకొని ఆ భవనంలో ఉండుట శ్రేయస్కరం కాదని తన స్నేహితునితో పాటు సెయింట్ ఆండ్రూ అను స్థలమునకు వెళ్ళెను. అక్కడ కొద్ది రోజులలోనే అనేకులు వచ్చి ఆయన చెప్పెడివి వినేవారు. వారికి జాన్ నాక్స్ దేవుని వాక్యం బోధించేవాడు. అంతేకాక ఆ ప్రజలకు స్కాట్లాండ్లోని భక్తిహీనతను గురించి, దేవుని యొక్క పరిశుద్ధతను గురించి బోధించేవాడు. అంతవరకు బహిరంగంగా ప్రసంగించుటకు భయపడేడి జాన్ నాక్స్ 30 సంవత్సరముల వయస్సులోకి రాగానే ధైర్యం గల ప్రసంగికునిగా మారెను. కానీ ఆయన ఎప్పుడూ మంచి ప్రసంగములు చేయుటకు ప్రయత్నించలేదు. అయితే నేను దేవుని దగ్గర నుండి వచ్చిన ప్రవక్తను, నా దగ్గర నుండి తీయని మాటలు రావు, కఠినమైన మాటలే వచ్చును అనేవాడు. దేశంలో హింసలు ఉండినప్పటికీ నాక్స్ ఆ ప్రజలకు వారి దుష్టత్వమును గురించి, వారి పాపమును గురించి ఖండిస్తూ బోధించేవాడు. దేవుని ఉగ్రత వారి మీదకు వచ్చునని హెచ్చరించేవాడు. పశ్చాత్తాపపడి ప్రభువు దగ్గరకు రమ్మని బ్రతమాలాడేవాడు.
చివరకు స్కాట్లాండ్ దేశపు రాణి కూడా జాన్ నాక్స్ బోధలకు కదలించబడినను పశ్చాత్తాప పడక నాక్స్ను అతని అనుచరులను ఓడ ఎక్కించి ఫ్రాన్స్ దేశమునకు బహిష్కరించెను. అక్కడ నాక్స్ను సంకెళ్లతో బంధించి జైలులో వేసిరి. అయినను జాన్ నాక్స్ ఏ నరునికి భయపడకూడదని తీర్మానించుకొనెను. మరియకు మ్రొక్కరాదనియు విగ్రహారాధన తప్పనియు బోధించిన నాక్స్ దగ్గరకు రంగులు వేసిన ఒక విగ్రహమును తెచ్చి దానిని ముద్దు పెట్టుకో అనిరి. కానీ అట్లు చేయుటకు అతడు నిరాకరించి ఆ విగ్రహమును సముద్రంలోనికి నెట్టివేసెను. 12 నెలల తరువాత ఆ ఓడ యొక్క బానిసత్వం నుండి విడుదల పొంది మరల స్కాట్లాండ్కు వెళ్ళుట మంచిది కాదని తెలుసుకొని ఇంగ్లాండ్కు వెళ్ళెను. అచట బహుజనులు కలిగిన ఆంగ్ల సంఘములో అతనికి దేవుని వాక్యం అందించు ఆధిక్యత దొరికెను. 1551వ సంవత్సరమునకు జాన్ నాక్స్ 6 సంఘములను చూచుకొనేవారు. తన 40వ సంవత్సరముల వయస్సులో ఇతడు మార్ జోరీ అను ఆమెను పెళ్లి చేసుకొనెను. జాన్ నాక్స్ రాజైన ఎడ్వర్డ్ IV కోర్టులో అంటే రాజమందిరంలో కూడా ప్రసంగించేవాడు. ఎడ్వర్డ్ కూడా ఇతనికి స్నేహితుడయ్యెను. ఇతని నమ్మకత్వమును చూచి ఇతనికి ఇంగ్లాండులో మంచి నాయకత్వమును, సువార్తకు స్వేచ్ఛను కలిగించెను. కానీ 1553వ సంవత్సరము జూలై మాసంలో యవ్వనస్తుడైన ఎడ్వర్డ్ రాజు మరణించెను. తర్వాత మేరీ ట్రాడర్ అనే ఆమె రాణి ఆయెను. ఆమె రాణి అయిన తర్వాత జాన్ నాక్స్ను నిర్లక్ష్యపెట్టి అతనిని, క్రైస్తవులను హింసించడం మొదలుపెట్టెను. నాక్స్ జీతమునకు కూడా తగ్గించి వేసెను. నాక్స్ జీతమును కూడా తగ్గించి వేసెను. ఆ హింసలలో ఇతని స్నేహితులలో కొందరు హతసాక్షులైరి. తర్వాత స్కాట్లాండ్ వెళ్ళెను. జాన్ నాక్స్ తన దేశంలోని ప్రజలలో మార్పును, వాక్యానుసారముగా జీవించుటను చూచి ప్రభువును స్తుతించి స్వేచ్ఛగా దేవుని వాక్యమును బోధించుటకు ఆరంభించెను. ఒకసారి జాన్ నాక్స్ ప్రసంగించుచుండగా రాణి అయిన మేరీ, కొంతమంది స్కాట్లాండ్ బిషప్పులు కూడా వినిరి. కానీ దేవుని ఆత్మశక్తితో బోధించు ఆ బోధకు అడ్డు చెప్పలేకపోయిరి. తరువాత జాన్ గొప్ప జనసమూహములకు దేవుని వాక్యమును బోధించెను. 1560లో జాన్ నాక్స్ భార్య మార్జోరీ మరణించెను. జాన్ నాక్స్ ఇద్దరు కుమారులు కూడా చిన్నతనంలోనే మరణించిరి. జాన్ నాక్స్ జీవితంలో సమస్య తర్వాత సమస్య, విచారము వెంట విచారము, మరనేక కష్టములు ఎదురాయెను. కానీ ఇతడు నిరుత్సాహపడక తాను చేయవలసిన దేవుని పనినే చేయుచున్నందులకు సంతోషించెను. 1570వ సంవత్సరంలో ఇతడు నడువలేని వ్రాయలేని స్థితిలో ఉండెను. అందరూ ఇక జాన్ నాక్స్ మరణించునని తలంచిరి. కానీ ప్రభువు అతనికి నూతన బలమిచ్చి 2 సంవత్సరములు ప్రసంగించుటకు కృపనిచ్చెను. 1572వ సంవత్సరము నవంబరు నెలలో మరల జబ్బుపడి బహు బలహీనుడాయెను.
చివరకు తన 60వ ఏట 1572 నవంబర్ 24వ తేదీ రాత్రి 11 గంటలకు వారు ప్రార్థించుటకు మోకరించగా జాన్ నాక్స్ బహుశాంతి సమాధానములతో అతడు ప్రేమించి సేవ చేసిన ప్రభువుతో ఉండుటకు వెళ్ళిపోయెను.